క్రీడాకారులు గెలుపు ఓటమిలతో పనిచేయకుండా చక్కని దృఢ సంకల్పంతో ఆటలు ఆడాలి అని, క్రీడలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి అని శ్రీకాకుళం జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ముఖ్య సలహాదారు పి సుందర్రావు అన్నారు. రాష్ట్ర స్థాయి తైక్వాండో పోటీలు ఈ నెల 9 నుండి 11 వరకు 3 రోజుల పాటు అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరుగుతాయి. తైక్వాండో అసోసియేషన్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో సోమవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జిల్లా స్థాయి తైక్వాండో పోటీలు జరిగాయి. ఈ పోటీలను ఒలింపిక్ అసోసియేషన్ ముఖ్య సలహాదారు పెంకి సుందర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 17 ఏళ్లుగా తైక్వాండో ఉషు క్రీడలకు చక్కని గుర్తింపు, గౌరవాన్ని తెచ్చిన తైక్వాండో ప్రధాన కోచ్ కొమర భాస్కర్రావు, రెడ్డి శివకుమార్లను ఆయన అభినందించారు. రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్న చిన్నారులకు ఆయన శుభాశీస్సులు అందించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ coordinator Sasabu Joginaidu, star walkers club మాజీ అధ్యక్షులు బివి రవిశంకర్, స్టార్ వనితా వాకర్స్ క్లబ్ ప్రతినిధి జి లక్ష్మి, రిమ్స్ ఆసుపత్రి వైద్యులు పి కిరణ్ కుమార్, కారే సంజీవ్, ఊషు అసోసియేషన్ జిల్లా కార్యదర్శి రెడ్డి శివకుమార్, సహాయ కోచ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో తైక్వాండో పోటీల్లో పలు అవార్డులు, రివార్డులు పొందిన చాతుర్యను అతిథులు అంతా అభినందించారు. అనంతరం గెలుపొందిన క్రీడాకారులకు ప్రముఖ వైద్యులు గ్యాస్ట్రాలజీ గుండు గంగాధర్ మెడల్స్ను బహుకరించారు.
జాతీయ స్థాయిలో పాల్గొవాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ ఒకే విషయం మాట్లాడతాను. నాకు తెలుసు 1987 ప్రతిసారి మేషారు ఎందుకలా మాట్లాడతారని చాలా మంది పెద్దలు తెలిసి ఉంటుంది. 1987లో సుందరరామ మేషారు అప్పుడు మాకు స్కూల్లో సమ్మర్ కోచింగ్ క్యాంప్ బహుశా ఏమో నాకు గుర్తులేదు నాన్న. అప్పుడు మన కలెక్టర్ చెల్లప్ప గారు అనుకుంటాను, ఆయన సీతంపేట ట్రైనర్ మాకు. నేను ఆ ఎర్రముక్క మారుమూల గ్రామంలో వచ్చి అప్పుడు నేను అక్కడ ఆయన దగ్గర నేను అథ్లెటిక్స్ కోచింగ్ అయ్యాను 1987లో. అప్పుడు కూడా నేను మంచి రన్నర్ని. అంటే అప్పుడు నాకు సజెషన్ ఇచ్చిన మంచి మాస్టర్స్ లేదు, నేను ఎక్కడో ఉండేవాడు. గురువు లేదు తెలుసు కానీ సజెషన్ లేకపోతే నేను ఇంటర్నేషనల్ అయిపోతుందేమో ఆలోచించి ఎప్పుడు ఉండేవాడు. అయినా నాకేమీ తప్పు చేయలేదు భగవంతుడు. ఎందుకంటే ఆ స్థాయి కాకుండా ఆ స్థాయిలో ఉండేటట్లు నా పిల్లలందరూ ఉన్నారు నా దగ్గర. అంతకన్నా ఆనందం నాకేం కావాలి. నా పిల్లలు వాడు నేషనల్స్ ఆడేశాడు. అమ్మాయి తెలుగు ఇండియా మెడలిస్ట్, తెలుగు ఇండియా తెలుసు international medalist, international taekwondo gold medal Sirisha. అలాగే మోహన్ వాడు మన సౌత్ లో మొట్టమొదట ఉషులో శాంతిలో మెడల్ తెచ్చాడు. చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ చూసి ఆనందం, అంతకుమించి ఏం కావాలి గురువుకి. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమం మా జోన్ గారే చేయవలసి.
గోవిందనాయుడు గారికి. ఆయన గురించి ముందుగా చెప్పాలి, ఆయన ప్రొఫెషన్ ఏదైనా కూడా not only sports, జిల్లాలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో కూడా ఆయన హస్తం లేకుండా చేశారు. కలిసి ఉంటాడు, ప్రమోట్ చేస్తారు, ఏదో రేటు కానీ కాంటెస్ట్ లేకుండా ప్రోత్సహిస్తూ ముందుకు డెవలప్ చేస్తాం, ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా ఈవేళ టైక్వాండో కూడా గెస్ట్గా వచ్చి సమాజం చేస్తుంది, చాలా గౌరవంగా ఉంది. అలాగే స్టేజ్ మీద చూసినటువంటి గారు రవిశంకర్ గారు, మేడం గారు, భాస్కర్, తర్వాత డాక్టర్ గారు, ఇంకా వస్తూ శివ, వీళ్ళ గురించి చెప్పాలంటే ఉండే భాస్కర్ గురించి చెప్పాలి. మేము అక్కడ 80లో 85లో సీతంపేట క్యాంప్ చేసాం. ఎప్పుడు 87లో జిల్లా మొత్తం మీద క్యాంప్ చేయడం జరిగింది, జిల్లా క్యాంపు సీతంపేటలో. అప్పుడు ఇంకా ఆయన ఇంకా స్టూడెంట్, ఎర్రమొక్క నుండి క్యాంప్కి వచ్చాడు అక్కడికి. మంచి అథ్లెట్, స్పోర్ట్స్ పర్సన్, అప్పటి నుండి కూడా స్పోర్ట్స్లో ఉన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తైక్వాండోకి మారాడు. ఇక్కడ కూడా తైక్వాండో ఉంటే రికగ్నైజ్డ్ అసోసియేషన్, 37 సంఘాలు ఉన్నాయి జిల్లాలో. యాక్టివ్గా పనిచేసే సంఘాలు ఈ రెండు ఒకటి. నిత్యం క్యాంపులు ఉంటాయి, నిత్యం పర్మిషన్ జరుగుతుంటాయి. ఎవరున్నా లేకపోయినా కూడా మీ అభివృద్ధి కోసం పాటుపడుతూనే ఉంటారు. ఆ తర్వాత స్కిల్స్ స్కిల్స్ కలిసి ఉంటాయి, అంటే సమానంగా ఉంటాయి కొన్ని వరకు. అందుకోసమని ఇంకా కోచింగ్ మాత్రం కామన్గా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ గురు శిష్యులు ఇద్దరు, ఈ గురు శిష్యులతో మీరందరూ కూడా పంపడానికి మంచి అవకాశం వచ్చింది. మీకు తెలుసు, మాకు తెలుసు, చాలా మంది నేషనల్ స్థాయిలో గోల్డ్ ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో.
నేషనల్స్ గెలవగలిగే సత్తా ఉన్న వాళ్ళే, అవునా కదా? మరి దానికోసం మీరు కష్టపడుతున్నారు కదా రోజు ఉదయం లేచి. ఈసారి నుంచి ఏం చేయాలి అంటే తక్కువ కాదు, ఎక్కువ కావాలి మెడల్స్ నేషనల్ లెవెల్లో. సాధిస్తారా? దానికోసం కావాల్సింది స్ట్రెంగ్త్, హెల్త్. హెల్త్ బాగా చూసుకోండి, ప్రాక్టీస్ బాగా చేయాలి, డిసిప్లిన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. Okay, wish you all the best, good luck.
Master గురుకి అండ్ అందరికీ శుభోదయం. Hello kids, good morning. ఏంటి ఈరోజు స్పెషల్? ఎందుకు కూర్చున్నారు కింద?
Okay, district tournament championship 2025 district taekwondo championship. So ఇంతమంది కూర్చున్నారు కదా, ఇందులో ఎంతమంది గెలవాలని అనుకుంటున్నారు?
సారథ్యంలో నడుస్తున్నటువంటి ఈ తైక్వాండో అసోసియేషన్ అయితేనేమి, ఉషు అయితేనేమి, ఈరోజు మన జిల్లాలో ఒక క్రమశిక్షణ మారుపేరుగా నిలుస్తూ ఎంతోమంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అందిస్తున్నారు. వారి ఆధ్వర్యంలోని జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఈరోజు జిల్లా స్థాయి పోటీలు నిర్వహించుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనందరి గాడ్ ఫాదర్ జిల్లాలో క్రీడలు ఒలింపిక్ అసోసియేషన్ 3 దశాబ్దాలు నడిపించి.